Good morning from Haridwar. Hello friends, నేను మీ Hyderabad Bull Rider Purnachandra Ganji. Welcome back to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నాకు తెలుసు మీరు బాగుంటారని, బాగుండాలని కూడా కోరుకుంటున్నా. అనుకోని ప్రయాణం అయితే ప్లాన్ చేసినాం. hyderabad నుంచి ఢిల్లీకి వచ్చినాం. ఢిల్లీకి వచ్చినాక డిసైడ్ చేసినాం Chardham పోదామని చెప్పేసి. అప్పటికప్పుడు బస్సులో బయలుదేరి హరిద్వార్కి అయితే వచ్చేసినాం. హరిద్వార్లో గంగా స్నానం చేసుకున్నాం. ఈరోజు మనం తమ్మునేలు చూసిరు కదా, బద్రీనాథ్కి అయితే బయలుదేరుతా ఉన్నాం.
బద్రీనాథ్ ఇదొక హిందువుల పుణ్యక్షేత్రం. సకల చరాచర జీవరాశుల్ని ఎల్లవెల్లలా కాపాడుతున్నటువంటి నారాయణుడు సాక్షాత్ మహావిష్ణువి నూట ఎనిమిది దివ్య దేశాలలో ఒక పుణ్యక్షేత్రమే ఈ బద్రీనాథ్. ఈ బద్రీనాథ్ క్షేత్రము మన దేశంలోని ఉత్తరాఖండ్ రాష్ట్రంలో చమోలి జిల్లాలో అలకనంద నది తీరాన సముద్ర మట్టానికి దాదాపుగా మూడు వేల ఒక వంద ముప్పై మూడు మీటర్ల ఎత్తున కొలువై ఉంది. ఈ ఆలయంలోని విగ్రహం బద్రీనారాయణుడిగా పూజింపబడే విష్ణుమూర్తి యొక్క స్వయంభూ విగ్రహం. ఆదిశంకరాచార్యులు ఈ విగ్రహాన్ని నారదకుందం నుంచి వెలికితీసి తప్తుకుందు వేడినీటి చల్మ సమీపంలో ప్రతిష్ఠించారని చెప్తారంట. బద్రీనాథ్ దివ్యక్షేత్రం హిందువుల Char Dham యాత్రలో ఒక భాగం. పురాణాల ప్రకారము ఈ ప్రదేశంలో శ్రీకృష్ణుడు నారాయణుడు చాలా సంవత్సరాలు తపస్సు చేసిరట. ఇక్కడే పాండవులు స్వర్గానికి వెళ్లే ముందు తమ జీవితాన్ని ముగించారని కూడా చెప్తారు. బద్రీనాథ్ ఆలయము ఆధ్యాత్మికత మరియు ప్రకృతి సౌందర్యం కలయికగా ప్రసిద్ధి చెందింది. సంవత్సరంలో ఆరు నెలలు మనుషుల చేత, మిగతా ఆరు నెలలు దేవాది దేవతల చేత పూజలు అందుకునే ఆ మహావిష్ణువు ఉన్నటువంటి ఏకైక పుణ్యక్షేత్రమే ఈ బద్రీనాథ్. ఆ మహావిష్ణువు మొదటిసారి ఈ భూమి మీద అడుగుపెట్టింది ఈ బద్రీనాథ్ దివ్యక్షేత్రంలో అని మీకు తెలుసా? ఇలా బద్రీనాథ్ ప్రత్యేకత వింటుంటే మనకు రోమాలు నిక్కబలుస్తున్నాయి కదా. జీవితంలో ఒక్కసారన వచ్చి దర్శనం చేసుకోవాలనే పుణ్యక్షేత్రాలలో ఈ బద్రీనాథ్ ఒకటి.
బద్రీనాథ్కి ఎలా వెళ్ళాలనేది కంప్లీట్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా, చూడండి, ప్లాన్ చేయండి. బద్రీనాథ్కి వచ్చి బద్రీనాథుడి దర్శనం చేసుకోండి.
మన తెలుగు రాష్ట్రాల ప్రజలు ఎవరైనా సరే బద్రీనాథ్ పోవాలంటే ఫస్ట్ అయితే ఢిల్లీకి అయితే పోవాలి. మరి ఢిల్లీకి పోవాలంటే రెండు రకాలుగా పోవచ్చు. ఒకటి ఫ్లైట్లో పోవచ్చు, రెండోది ట్రైన్లో పోవచ్చు. మరి నేనైతే ఏం చేసిన అంటే, నాకున్న టైం తక్కువ ఉంది కాబట్టి ఫ్లైట్ టికెట్ అంటే పైసలు ఎక్కువ అవుతాయి కాబట్టి నేనైతే ట్రైన్లో వెళ్ళిపోయినా. ఢిల్లీకి రీచ్ అయ్యాక మళ్ళీ మనం ఢిల్లీ నుంచి హరిద్వార్ కానీ రిషికేష్ కానీ పోవాల్సి వస్తుంది. ఎందుకంటే రిషికేష్ నుంచి కానీ హరిద్వార్ నుంచి కానీ బద్రీనాథ్ పోవడానికి చాలా ఆప్షన్స్ ఉంటాయి. ఇప్పుడు ఢిల్లీ నుంచి హరిద్వార్ కానీ రిషికేష్ కానీ పోవాలంటే ట్రైన్లో పోవచ్చు, ఫ్లైట్లో పోవచ్చు, తర్వాత బస్సులో పోవచ్చు, మన లోకల్ ట్యాక్సీలో కూడా పోవచ్చు. నేనైతే ఫ్లైట్లో కాకుండా లోకల్ ట్యాక్సీలో కాకుండా ట్రైన్లో పోదాం అనుకున్నా, కానీ అప్పటికప్పుడు టికెట్లు అంటే కష్టం కాబట్టి ఇక్కడే మన hyderabadలో ఎంజీబీఎస్ ఉన్నట్టే ఢిల్లీలో కూడా కాశ్మీరీ గేట్ అని ఒక ఏరియా ఉంటుంది. ఆ ఏరియాలోకి వస్తే ఐఎస్బిటి అని చెప్పి బస్ స్టాండ్ ఉంటుంది. ఆ బస్ స్టాండ్లో నుంచి సీదా బస్ పట్టుకొని అయితే హరిద్వార్కి వచ్చేసిన.
ఒకసారి హరిద్వార్కి రీచ్ అయ్యాక బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్ దగ్గరలోనే అతి పవిత్రమైన గంగా నది అయితే ఉంటుంది. గంగా నదిలో స్నానం చేసుకొని మన కార్యక్రమాలు స్టార్ట్ చేసుకోవాలి. నేను ఇప్పటికీ హరిద్వార్కి చాలాసార్లు వచ్చిన, ఎప్పుడు వచ్చినా కూడా హరిద్వార్లో గంగా స్నానం చేసుకొని నా మిగతా ట్రిప్ని అయితే స్టార్ట్ చేసేస్తాను అనమాట. మీరు కూడా ఎవరైనా సరే హరిద్వార్కు రాగానే ఫస్ట్ గంగా గంగా స్నానం చేయండి, తర్వాత మీ ట్రిప్ని స్టార్ట్ చేయండి. జై బోలే గంగమయ్యా కీ జై హో. హరిద్వార్లో గంగా స్నానం అయిపోయినాక బద్రీనాథ్ పోనీకి మనకు రెండు రకాల ఆప్షన్లు అయితే ఉంటాయి. ఒకటి మనమే ప్రైవేట్ వెహికల్ మాట్లాడుకొని వెళ్ళొచ్చు, లేదు అంటే బస్సులో కూడా వెళ్ళొచ్చు. ఇప్పుడు గ్రూప్ వచ్చిర్రు అనుకోరి, గ్రూప్ అందరు కలిసి ఏం చేయాలంటే ఒక ప్రైవేట్ వెహికల్ మాట్లాడుకొని సీదా బద్రీనాథ్ పోవాలి. లేదు ఇద్దరు ముగ్గురే వచ్చిర్రు, వాళ్ళు ఏం చేయాలంటే సీదా బస్ స్టాండ్కి రారి. బస్ స్టాండ్కి వస్తే బస్ స్టాండ్లోకి వెళ్ళి అయితే బస్సులు ఎక్కి బద్రీనాథ్ పోవచ్చు. కాకపోతే హరిద్వార్ నుంచి సీదా బస్సులు అయితే లేవు, ఓన్లీ రిషికేష్ నుంచి మాత్రమే బద్రీనాథ్కి బస్సులు ఉన్నాయి. పొద్దున ఆరు గంటలకు ఒకటి, ఆరున్నరకు ఒకటి. ఇక్కడ బోర్డులో క్లియర్గా కనబడుతుంది, హిందీలో ఉంది, కాకపోతే మీకు ఎక్స్ప్లెయిన్ చేద్దామని చెప్తా ఉన్నా. సో మీరు ఏం చేయరంటే ఇమ్మీడియట్గా రిషికేష్కి వెళ్ళిపోరి. రిషికేష్ నుంచి బస్ పట్టుకుంటే సీదా బద్రీనాథ్కి వెళ్ళిపోవచ్చు. ఒక్కొక్కరికి మాత్రం ఎనిమిది వందల ఇరవై రూపాయలు.
మేమైతే రిషికేష్కి వెళ్ళి నా ఫ్రెండ్ ఉన్నాడు, ఫ్రెండ్ దగ్గర బైక్ని రెంట్కి తీసుకుంటా ఉన్నా. రెంట్కి తీసుకొని ఈరోజు అయితే బద్రీనాథ్కి వెళ్తున్నా. మొత్తం వ్యూస్ని చూస్తూ ఎంజాయ్ చేస్తా. నాతో పాటు మా బొమ్మడిది చింటుగాడైతే వచ్చిండు. చింటుగా రెడీ ఆరా? ఓకే చలో, మేమిద్దరం అయితే రైడ్ చేస్తూ ఎంజాయ్ చేస్తాం. వెళ్ళి బద్రీనాథ్ దర్శనం అయితే చేసుకుందాం అనుకుంటున్నాం. మా వీడియో చూస్తూ మీరు కూడా ఎంజాయ్ చేస్తారా? ఇంకెందుకు లేటు, ఫస్ట్ అయితే ఒక లైక్ కొట్టండి. లైక్ కొట్టి వీడియోని స్కిప్ చేయకుండా మొత్తం చూస్తూ ఎంజాయ్ చేయండి. చలో, చార్ధామ్కి వెళ్ళాలంటే online registration compulsory. Online registration చేయలేకపోతే ఆఫ్లైన్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. సో హరిద్వార్లో ఆఫ్లైన్ రిజిస్ట్రేషన్ చేసుకునే ప్లేస్ ఉంటుంది. ఇక్కడ కాకపోతే రిషికేష్లో కూడా చేసుకోవచ్చు. సో ఫస్ట్ అయితే ఆఫ్లైన్ రిజిస్ట్రేషన్లో మన మెంబర్షిప్ అయితే చేసుకుందాం అనుకుంటున్నాం. ఇది కంప్లీట్లీ ఫ్రీ ఆఫ్ కాస్ట్, పైసలు కట్టేది ఏం లేదు. రిషికేష్ బస్ స్టాండ్కి వెనక సైడే
యాత్రా రిజిస్ట్రేషన్ కమ్ ట్రాన్సిట్ క్యాంప్ అని ఆఫీస్ అయితే ఉంది.
లోపలికి రాగానే ఇగో మన వెనక కౌంటర్లు కనబడుతున్నాయి చూడండి. ఈ కౌంటర్లలో మనం ఇప్పుడు ఆఫ్లైన్ రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవచ్చు. చాలా easy. Rishikesh is the best option. హరిద్వార్లో చాలా పెద్ద లైన్ ఉంది, అక్కడ మేము లోపలికి కూడా పోలే, పెద్ద క్యూ ఉంది. ఈడ చూడండి పబ్లిక్ కూడా లేరు, ఓన్లీ ఇద్దరు ముగ్గురే ఉన్నారు. డైరెక్ట్ ఎవరైనా బస్సులో వెళ్ళాలనుకున్న వాళ్ళు ఉంటే మీరు డైరెక్ట్ రిషికేష్కి రండి, ఆన్లైన్ ఆఫ్లైన్ రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. దీనికంటే బెటర్ ఏంటంటే Chardham ప్లాన్ చేసుకోగానే ఫస్ట్ ఆన్లైన్లోనే రిజిస్ట్రేషన్ చేసుకోండి. ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ చేసుకుంటే ఇక్కడ కూడా రావాల్సిన అవసరం ఉండదు. ఓకే, ఎవరైనా మిస్ అయితే ఆన్లైన్ చేయకపోతే, నాలాగా ఎవరైనా సడన్గా ప్లాన్ చేసుకుని వచ్చే వాళ్ళు ఉంటే మాత్రం ఆఫ్లైన్ రిజిస్ట్రేషన్ చేసుకోరి. అది కూడా రిషికేష్కి వస్తే రిషికేష్ పక్కనే బస్ స్టాండ్ పక్కనే ఉంటుంది. చేసుకొని వెంటనే బస్ ఎక్కేసి వెళ్ళిపోవచ్చు. బస్ ఫెసిలిటీస్ కూడా రిషికేష్ నుంచే ఎక్కువ ఉంటాయి ఆప్షన్స్.
జై గణేష్, జై బజరంగ్ బలి, జై శ్రీరామ్.
బండి తీసుకొని హెల్మెట్ సెట్ చేసుకొని రిషికేశ్లో బయలుదేరేసరికి ఓ ఇట్లా టైం అయింది. గీడ మాత్రం ఘోరంగా ట్రాఫిక్ ఉంది. ప్రస్తుతానికి తపోవన్ అనే ప్లేస్లో ఉన్నాం. ఎంత ఘోరంగా ట్రాఫిక్ ఉందంటే వామ్మో. ఇటు సైడు పోయేట పోయేటప్పుడు టూ వీలర్ కాబట్టి బస్ ఇస్తున్నాము, ఫోర్ వీలర్ అయితే ఎప్పుడు పోతారో తెలియదు. యాక్చువల్గా ఒక ఘోరం ఏం జరిగిందంటే, గోప్రోకి నువ్వు హెల్మెట్కి పెట్టే లింక్ క్లాంప్ ఒకటి ఉంటుంది, అది అసలైంది మర్చిపోయి వచ్చేసిన. అది ఏడుందా అని వెతుక్కొని సెట్ చేసుకునేసరికి ఇంకొక గంట పోయింది. టైం ఇప్పుడు వన్ దాటింది అనమాట, వన్ ఫిఫ్టీన్ అట్లా అవుతుంది. మొత్తానికైతే బయలుదేరినాం. Welcome border roads organisation కా స్వాగత్. Badrinath two ninety one kilometres అంట, Kedarnath అయితే రెండు వందల ఇరవై మూడు కిలోమీటర్లు. మనం Kedarnath బద్రీనాథ్ పోవాలన్నా కూడా ఇటు సైడ్ నుంచి పోవాలంటే వయా దేవప్రయాగ్, శ్రీనగర్, రుద్రప్రయాగ్ తర్వాత లెఫ్ట్ సైడ్ పోతేనేమో Kedarnath పోతాం, రైట్ సైడ్ సీదా పోతేనేమో కర్ణప్రయాగ్, నందప్రయాగ్, విష్ణుప్రయాగ్ వచ్చేసి బద్రీనాథ్ పోవచ్చు. అదే యమునోత్రి గంగోత్రి పోవాలంటే మాత్రం అటు సైడ్ మన ఇది డెహ్రాడూన్ సైడ్ పోవాల్సి వస్తుంది. సో మనము బద్రీనాథ్ పోతున్నాం కాబట్టి ఇంకా ఇదే రూట్, స్ట్రైట్ రోడ్, ఇంకా వేరే రూట్లు ఏముండవు. ఆరామ్సే మ్యాప్ గీప్ ఏం అవసరం లేదు, కొట్టుడే కొట్టుడిగా. ఎదురుగా కనబడుతున్నాయి కదా రెండు స్తంభాల లెక్క, బంగీ జంప్ చేయనీకి అనమాట. అదేమో బ్లూదేమో నూట తొమ్మిది మీటర్లది, అదేమో నూట ఏడు మీటర్లది. ఇండియాస్ హయ్యెస్ట్ బంగీ జంప్ చేసే ప్లేస్ ఇది, బంగీ పార్కింగ్. దీన్ని ఈ ఏరియాని శివపూరి అంటారు. ఇక్కడ నుంచి రివర్ రాఫ్టింగ్ కూడా చేయొచ్చు అనమాట. పదహారు కిలోమీటర్లు ఉంటుంది రివర్ రాఫ్టింగ్. కనబడుతుందండి splash bungee one nought nine metres అని కనబడుతుంది చూడ్రి. బ్లూ కలర్ది వచ్చేసి హయ్యెస్ట్గా మొత్తం వన్ నాట్ నైన్, అదేమో వన్ నాట్ సెవెన్. ఆ వన్ నాట్ నైన్ది నేను చేసిన ఇంత ముందుకు, మన యూట్యూబ్ ఛానల్లోకి వెళ్ళి చూస్తే మీకు కనబడుతుంది. ఇక ఇక ముందర పోతుంది కదా జీపు, దాని మీద రివర్ రాఫ్టింగ్ బోట్ ఉంది. ఆ బోటింగ్ చేయాలంటే ముందర వాళ్ళ కోసం స్పెషల్గా అనమాట. ఈ రెండో హయ్యెస్ట్ లెంత్ వచ్చేసి పదహారు కిలోమీటర్లు, కనీసము మూడు నాలుగు గంటలు పడుతుంది రివర్ రాఫ్టింగ్. మస్తు మజా వస్తుంది. అది కూడా చేసిన నేను. మీరు కూడా రిషికేష్ ప్లాన్ చేయర్రి, బంగీ జంపు, రివర్ రాఫ్టింగు, పారాగ్లైడింగు అన్నీ చేయొచ్చు. మస్తు మజా వస్తుంది. వాటర్ గేమ్స్ చాలా సూపర్గా ఉంటుంది. ఆ ఈ ఇప్పుడున్న బంగీ జంప్ దగ్గరికి వస్తే చాలా ఐటమ్స్ ఉన్నాయి అక్కడ చేసేటివి.
అమ్మయ్య, శివపురి రివర్ రాఫ్టింగ్ ప్లేస్ ఖాళీ చేసి వచ్చినాక ఇప్పుడు జర ట్రాఫిక్ తగ్గింది. లేకపోతే ఒకటే ట్రాఫిక్, ఒకటొకటే పోతున్నాయి రా నాయన, ఏం పోయినా పోతున్నాయి వెహికల్స్. మా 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 మామూలుగా ట్రాఫిక్ లేదు, ఘోరంగా ట్రాఫిక్ అయితే ఉంది రిషికేశ్లో. రిషికేష్ నుంచి ఎగ్జాక్ట్లీ అరవై కిలోమీటర్లు వచ్చినాక మనకైతే ఒక ప్రయాగ అయితే కనబడుతూ ఉంటుంది. మీకు కనబడే ఈ ప్రయాగనే దేవ ప్రయాగ అంటారు. మామూలుగా ప్రయాగ అంటే సంగమాన్ని ప్రయాగ అంటారు. అంటే రెండు లేదా అంతకంటే ఎక్కువ నదులు కలుస్తున్న ప్రాంతాన్ని దాన్ని సంగమం అంటారు. ఆ సంగమాన్నే ప్రయాగ అంటారు. ఈ ప్రయాగని దేవ ప్రయాగ అంటారు. మనకు అక్కడి నుంచి వస్తుంది కదా, అట్లా అక్కడి నుంచి వచ్చేదేమో భగీరథి, గంగోత్రి నుంచి వస్తూ ఉందన్నమాట. అది ఇక్కడి నుంచి వస్తుంది కదా ఈ నది, ఇది వచ్చేసి అలకనంద నది. మనకి బద్రీనాథ్ పై నుంచి వస్తుంది అనమాట. వచ్చి ఇక్కడ ఈ ఈ రెండు నదులు ఇక్కడ కలిసిపోయే సంగమము దేవప్రయాగ. ఈ ఫార్మేషన్ ఏదైతే నడుస్తుందో ఈ నది, ఇలా ముందుకెళ్ళే నది మాత్రం దీన్ని మాత్రం గంగా నది అంటారు అనమాట. చూడండి, వా శ్రీనగర్ దాటినాక ఎగ్జాక్ట్లీ ఒక పది కిలోమీటర్లకి దారీదేవి అమ్మవారి గుడి అయితే వస్తుంది. దారీదేవి అమ్మవారు ఏంటంటే మొత్తము చార్ ధామ్కే రక్షకురాలన్నమాట. అమ్మవారు నీళ్ళల్లో ఉంటుంది. ఈ అమ్మవారిని రెండు వేల పదమూడులో కదిపినందుకే అప్పుడు ప్రళయం వచ్చిందని అందరూ అంటారు. మనం ఎప్పుడు టూర్లో పోయినా కూడా, లేకపోతే ఈ దారిలో ఎప్పుడు పోయినా కూడా మనం అయితే దర్శనం చేసుకొని వెళ్తాం. పొద్దున ఒకలాగా, మధ్యాహ్నం ఒకలాగా, సాయంత్రం ఒకలాగా అయితే అమ్మవారి దర్శనం ఇస్తుందంట. ఇక్కడ అమ్మవారి స్పెషాలిటీ అదే. జై బోలే దారిదేవి మయ్యా కీ జై. జై బోలే జై బోలే దారిదేవి మయ్యా కీ జై.
దేవప్రయాగ నుంచి కరెక్ట్గా అరవై ఐదు కిలోమీటర్ల తర్వాత ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి రుద్రప్రయాగ అయితే వస్తుంది. ఈ రుద్రప్రయాగలో ఏంటంటే మట్టి కలర్లో కనబడుతున్న నది వచ్చేసి Kedarnath నుంచి వచ్చే మందాకిని నది. తర్వాత అవతల సైడ్ కనబడుతున్న నది బద్రీనాథ్ నుంచి వచ్చేటువంటి అలకనంద నది. ఈ రెండు నదుల సంగమాన్నే రుద్రప్రయాగ అని అంటారు.
మనకు బద్రీనాథ్ వెళ్ళేటప్పుడు దేవప్రయాగ వస్తుంది, రుద్రప్రయాగ వస్తుంది, నందప్రయాగ వస్తుంది, కర్ణప్రయాగ వస్తుంది, విష్ణుప్రయాగ వస్తుంది. ఇప్పుడు అదే మనం Kedarnath వెళ్ళేటప్పుడు రెండే ప్రయాగలు వస్తాయి, దేవప్రయాగ వస్తుంది, రుద్రప్రయాగ వస్తుంది, అంతే.
రుద్రప్రయాగ నుంచి బయలుదేరిన ముప్పై రెండు కిలోమీటర్లకి ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ప్రయాగ పేరే కర్ణప్రయాగ. అది వచ్చి అక్కడ కనబడుతున్న నది పేరు అలకనంద నది. బ్రిడ్జి కింద నుంచి వచ్చే నది పేరు పిందార్ నది. అలకనంద నది వచ్చేసి బద్రీనాథ్ నుంచి వస్తుంది. పిందార్ నది వచ్చేసి పిందార్ పర్వత శ్రేణి నుంచి వస్తుంది. ఈ రెండు నదుల సంగమాన్నే కర్ణప్రయాగ అని పిలుస్తారు.
కర్ణప్రయాగ నుంచి బయలుదేరాక కరెక్ట్ ఇరవై కిలోమీటర్లకు వచ్చే ఒక ప్రయాగ ఉంది. ఆ ప్రయాగనే నందప్రయాగ అని పిలుస్తారు. ఇప్పుడు మీరు చూస్తున్నదే నందప్రయాగ. ఈ నందప్రయాగ కూడా రెండు నదుల సంగమం. ఎదురుగా కనబడేదేమో బ అలకనంద నది బద్రీనాథ్ నుంచి వస్తుంది. తర్వాత ఈ కింద కనబడే నది పేరు నందాకిని నది, నందాకిని పర్వత శ్రేణుల నుంచి వస్తుంది. ఈ రెండు నదులు ఆ ముందల కనబడుతుంది చూడండి, ఆ ముందల నదుల ముందలకి వెళ్ళాక కలుసుకుంటున్నాయి. ఆ కలుసుకునే సంగమం పేరే నందప్రయాగ అని పిలుస్తారు. నందప్రయాగ నుంచి బయలుదేరిన కరెక్ట్ అరవై ఏడు కిలోమీటర్ తర్వాత ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ప్రయాగ అయితే వస్తుంది. ఈ ప్రయాగను వచ్చేసి విష్ణు ప్రయాగ అంటారు. ఎడమ సైడ్ ఉన్న నది పేరు డౌలిగంగా అంటారు. కుడి పక్కన ఉన్న వస్తున్న నది పేరేమో అలకనంద నది అంటారు. ఈ అలకనంద డౌలిగంగా నదుల సంగమాన్నే విష్ణు ప్రయాగ అని పిలుస్తారు అనమాట. ఇది జోషిమఠకు దగ్గరలో ఉంది. విష్ణు ప్రయాగ దాటి కొంచెం ముందరకు వచ్చినాక డబల్ రోడ్డు ఉన్నది కాస్త సింగిల్ రోడ్ అయింది. ఇక చూడరు ఒకసారి రోడ్డు వైడనింగ్ చేస్తున్నారు. రాళ్ళు మన పైనే ఉన్నాయి, ఎడ మీద పడతాయో అని ఇక అట్నే చూస్తూ ఉన్నా. వామ్మో ఏం రోడ్ ఇది, మామూలుగా లేదు. రోడ్ అయితే వైడనింగ్ అవుతుంది. ఇగో ఈ రాళ్ళు అయితే చూడరు, ల్యాండ్ స్లైడ్ అయిపోయి వచ్చి ఇక్కడ ఆగిపోయినాయి. మన మీద ఎప్పుడు పడతాయో ఏమో అన్నట్టున్నాయి ఇవి. బద్రీనాథ్ పోవడం అంటే అంత ఈజీ కాదు, దేవుడి దయ ఉండాల్సిందే. భద్ర కరోతు సతతం బద్రి విశాలం, బద్రీనాథ్కి ఎంట్రన్స్లో ఉంది ఇలాగా.
జై బోలే బద్రి విశాల్కి జై హో. బద్రీనాథ్కి వచ్చేసినాం. రాత్రి చమోలి దాటినాక బద్రీనాథ్కి ఇంకొక తొంభై కిలోమీటర్ల దూరంలో నైట్ స్టే చేద్దామని అయితే డిసైడ్ అయ్యి ఒక హోటల్ దగ్గర ఆగంగానే మేము ఎప్పుడైతే చార్ధామ్కి వెళ్తామో ఆ వెళ్ళినప్పుడు అయితే ఒక డ్రైవర్ పరిచయం అయ్యిండు. ఆయన కూడా వాళ్ళ ప్యాసింజర్స్ని తీసుకొని అయితే బద్రీనాథ్కి వెళ్తూ ఉండే. మాకు కలిసిండు. మేమేం చేసినామంటే మన బండిని అక్కడ పెట్టేసి ఆయనతో పాటు బద్రీనాథ్కి వచ్చినాం. ఇప్పుడు మేము మన బస్ అడ్డా దగ్గరకైతే రీచ్ అయినాం. ఇక్కడ నుంచి దర్శనానికి జస్ట్ ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ పడుతుంది. ఇప్పుడు కిందికి పోయి దర్శనం చేసుకోనికి అయితే వెళ్తా ఉన్నాం. ఇది బద్రీనాథ్కి వచ్చిన రూట్ అనమాట. ఇది మానా బైపాస్ అంటారు. ఇలా స్ట్రైట్కి వెళ్తే మానాకి వెళ్ళిపోతాం. ఇక్కడ ఆగి ఇదంతా బస్ అడ్డా, ఇదంతా బస్ స్టాప్ అనమాట. ఈ బస్సులన్నీ ఇక్కడే ఆగుతాయి. ఇక్కడ నుంచి రైట్ తీసుకుంటే మందిర్ పైదల్ మార్గ్ అని చెప్పి ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ అని పడుతుంది. ఇలా అని స్ట్రైట్కి వెళ్ళిపోతే గుడికి అయితే వెళ్ళిపోవచ్చు. మీరు చూస్తున్నారు బద్రి విశాల్ మందిర్ని. జై బోలే బద్రి విశాల్కి జై హో. ఇది ఎంట్రన్స్. బద్రి విశాల్కి వచ్చేసినాం. సక్సెస్ఫుల్గా ఆరోసారి దర్శనం చేసుకోబోతున్నా. ఫస్ట్ తప్పుకుందుకెళ్ళి స్నానం చేసి దర్శనానికి అయితే పోదాం. దర్శనం లైన్ ఓ రేంజ్లో ఉంది, చాలా పెద్దగా, మామూలుగా లేదు. స్నానం చేసుకొని డైరెక్ట్ లైన్లో పోతే కానీ ఓ రెండు మూడు గంటలు ఈజీగా పడుతుంది. మామూలుగా ఇది రెగ్యులర్ రోడ్డు. ఇలా పోయి ఆ పూల్, ఆ బ్రిడ్జ్ ఉంది కదా, బ్రిడ్జ్ మీద నుంచి అటు వెళ్ళి ఈడ స్నానాలు చేసుకొని పైకి దర్శనానికి పోతుండే. కాకపోతే ఇదంతా కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది మొత్తము. కాబట్టి ఇక డైరెక్ట్ బోర్డు పెట్టేసిండు, శ్రీ Badrinath Temple తప్తుకుందు బ్రహ్మకమల్ అని, బ్రహ్మకపాల్ అని. ఇట్లా పోయి కిందికి పోగానే మళ్ళా అటు సైడ్ రావచ్చు అనమాట. అటు అటు రావచ్చు.
ఇప్పుడు చూపించిన కదా మందిర్ సైడ్ రోడ్ అని చెప్పేసి, ఆ రోడ్లకు రాగానే ఏదైతే దర్శనం కోసం టోకెన్ తీసుకున్నామో ఇగో ఇక్కడ వెరిఫై చేస్తారు దర్శన్ టోకెన్. మనం తీసుకున్న రిజిస్ట్రేషన్ ఏదైతే ఉంటుందో ఇక్కడ వెరిఫై చేసుకొని ముందరికి వెళ్ళాలి. తప్తుకుందుకు వచ్చేసినాం. ఇక్కడ కూడా లేడీస్కి జెంట్స్కి సపరేట్ ఉంటుంది. ఇదైతే జెంట్స్ది.
ఆడవాళ్ళ కోసం అయితే ఎదురుగా కనబడే కుందులో స్నానం చేయొచ్చు. పక్కనే బట్టలు మార్చుకోనికి రూములు కూడా ఉన్నాయి, ఏం ప్రాబ్లం లేదు. ఇక చూడరు వేడి నీటి గుండాన్ని, నీళ్లు మాత్రం సలసల కాగుతున్నాయి, మామూలుగా ఉండదు నీళ్ళ వేడి మాత్రం.
చలో స్నానం చేద్దాం. ఇక
మొత్తానికి గుండంలోకి అయితే దిగిన, దిగే ముందు మాత్రం నీళ్లు మస్తు వేడి అనిపించినాయి. కానీ ఒకసారి దిగినాక కొంతసేపటికి మామూలుగా అనిపించింది. ఇక బయటికి రాబుద్ది కాలే, అంత మంచిగా ఉంది లోపడైతే. జై బోలే బద్రి విశాల్ కీ జై హో, జై బోలే బద్రి విశాల్ కీ జై హో. ఎంత బాగుందంటే అబ్బా చెప్పని వశం కాదు ఇది. మనం ఇది ఎక్స్పీరియన్స్ చేయాల్సిందే, అంత మంచిగా ఉంటుంది లోపల మాత్రం, చాలా బాగుంటుంది.
తప్తుకుందుల స్నానం అయితే చేసేసినాం. వేడి నీళ్ళు మామూలుగా ఉండవు, సలసల సలగా ఆగుతూ ఉంటాయి. ఒకేసారి దిగ్గకూడదు. ఫస్ట్ కాళ్ళని, తర్వాత మోకాళ్ళ వరకు దిగి, తర్వాత చిన్నగా నడుము వరకు దిగి, తర్వాత మన తల వరకు మున్ దిగి అప్పుడు మునగాలి. ఇది దీనికంతా నాలుగైదు నిమిషాలు టైం తీసుకోవాలి. ఒకేసారి మునిగి బయటికి వస్తే ఖచ్చితంగా కళ్ళు తిరుగుతాయి, బాడీ టెంపరేచర్ కంప్లీట్గా చేంజ్ అవుతుంది. కాబట్టి బాడీ యాక్సెప్ట్ చేయదు. మీరు కూడా ఎవరన్నా తప్తుకుందుల స్నానానికి వచ్చినప్పుడు స్లోగా దిగండి. ఒక మూడు నాలుగు నిమిషాలు నీళ్ళలో ఆగినాక బాడీ ఆ వేడి నీళ్ళతోటి మ్యాచ్ అయినాక అప్పుడు మునగండి, అప్పుడు ఏం కాదు. ఇది మాత్రం జాగ్రత్త పాటించండి. అక్కడ టెంపుల్ కనబడుతుంది చూడండి, కరెక్ట్గా నా చెయ్యి వెనక ఇది ఆది కేదారేశ్వర మందిరు. ఫస్ట్ ఇక్కడ స్నానం చేయగానే ఫస్ట్ అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకొని బద్రీనారాయణుడి దర్శనానికి అయితే వెళ్ళాలి. ఓకే, సో ఎవరు వచ్చినా కూడా ఇదైతే పాటియండి. తప్తుకుందుల స్నానం చేయండి, వెంటనే ఆది కేదారేశ్వరుడి దర్శనం చేసుకోండి. నెక్స్ట్ బద్రీనాథ్ దర్శనానికి లైన్లోకి వెళ్ళిపోండి. చలో మనం ఇప్పుడు అటు వెళ్దాం. శ్రీ ఆది కేదారేశ్వర మందిర్. ఓం నమః శివాయ. ఆది కేదారేశ్వర మందిర్ లోపలికి వచ్చినాక దివ్య దర్శనం అయితే చేపిస్తున్నా, చూసుకోండి, దర్శనం చేసుకోరి. హర హర్ మహాదేవ్, హర హర్ మహాదేవ్, జై బోలే ఆది కేదారేశ్వర్ మహారాజ్ కీ జై హో. యాక్చువల్గా మనం ఈ బ్రిడ్జ్ నుంచే వస్తాము. ఈ బ్రిడ్జ్ నుంచి ఆ లెఫ్ట్ సైడ్ వెళ్తే అటు అటు వెళ్తేనేమో తప్తుకుందు, రైట్ సైడ్ వస్తేనేమో కిందికి వస్తే బ్రహ్మ కపాలని దారి కనబడుతుంది. ఇలా బ్రహ్మ కపాలని వెళ్తారు, ఇట్లా స్ట్రైట్కి వెళ్ళాలి.
नीचे विसर्जन करना है और यज्ञ कुंड अंदर वहाँ जो तिल घी है पांच आहुति हवन की करके स्वाहा करके आपको नहाना नहीं है, फिर यज्ञ जनेऊ नहीं बदलना है। भोजन करो, मंदिर जाओ, कहीं भी जाओ, हवन करके हवन का तिलक लगा के तब आप फ्री।
ఇది జెండాలు కనబడుతున్నాయి కదా, ఈ జెండాల ప్లేసే అసలైన బ్రహ్మ కపాలము. ఇది యాక్చువల్ ప్లేస్. ఇక్కడ మనకు పేరు కూడా ఉంది, బోర్డు ఇక్కడ కనబడుతుంది చూడండి. ఓ,
ఇది బ్రహ్మ కపాలం అన్నమాట. పేరు కూడా కనబడుతూ ఉంది, తెలుగులో కూడా రాసి ఉంది చూడండి. పురాణాల ప్రకారం బ్రహ్మదేవుడు ఒకసారి గర్వపడంట, తనకు తాను గొప్పవాడిగా భావించిండంట. శివుడు దీనికి యాక్సెప్ట్ చేయలేదు. అప్పుడు ఏమైంది, ఆగ్రహించిన శివుడు బ్రహ్మకున్నటువంటి ఐదో తలని త్రిశూలంతో నరికేసిండు. ఆ తల బ్రహ్మ కపాలం అనే ఈ ప్రదేశంలో పడిందంట. ఈ పాపం నుంచి విముక్తి పొందడానికి శివుడు బద్రీనాథ్కి వచ్చి బ్రహ్మ కపాలం వద్ద తపస్సు చేసిండంట. దాని తర్వాత పిండ ప్రదానం చేసినాక ఆయనకి బ్రహ్మహత్య పాపం నుంచి విముక్తి పొంద పొందిండని చెప్పి ఈ పురాణాలలో ఉంది. శివుడే స్వయంగా చెప్పిండంట, బ్రహ్మహత్య పాపం నుంచి విముక్తి పొందాలంటే ఇక్కడ పిండ ప్రదానం చేయాలని చెప్పేసి. దీనివల్ల ఇక్కడ వచ్చి ఎవరు పిండ ప్రదానం చేసినా కూడా మనం మరణించిన వాళ్ళ ఆత్మలు శాంతి లభిస్తాయంట. వాళ్ళకి మోక్షం పొందడానికి ఒక ముఖ్యమైన మార్గం లాగా పరిగణించబడుతుందంట.
అది బ్రహ్మ కపాలం ప్రత్యేకత. విన్నారు కదా. ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఎవరైనా సరే మర్చిపోకుండా మీకు పేరెంట్స్ లేకపోతే వచ్చి ఇక్కడ తర్పణాలు అయితే పెట్టుకోండి. వాళ్ళ ఆత్మ శాంతి జరుగుతుంది, వాళ్ళు పుణ్యలోకాలకు వెళ్తారు. చలో ఇక దర్శనం పోదాం పండుగ. బ్రహ్మ కపాలంలో తర్పణాలు పెడితే అయ్యగారులు మినిమం పదకొండు వందలు అయితే తీసుకుంటారంట చెప్తారు. ఇక అది మనం బేరం చేసుకోవచ్చు, మీరు చూసుకొని మాట్లాడుకొని పూజ చేయించుకోండి.
ఆల్రెడీ
ఆల్రెడీ ఒక కిలోమీటర్ నడిచిచ్చినాము, ఇంకా అసలు ఎక్కడో స్టార్టింగ్ కనబడతలేదు. నేను ఎన్నిసార్లు వచ్చినా కానీ ఇంత పెద్ద లైన్ చూడలేదు. అసలు పొద్దున పూట రాకూడదు దర్శనానికి, ఎర్లీగా వస్తే ఇట్లనే ఉంటుంది, ఎప్పుడు లైన్ ఫుల్గానే ఉంటుంది. కాబట్టి ఎప్పుడు వచ్చినా గుర్తుపెట్టుకోండి, సాయంత్రం తర్వాత వస్తే అప్పుడు కూడా లైన్ ఉంటుంది, కానీ ఇంత పెద్ద లైన్ ఉండదు. కాబట్టి ఎవరు వచ్చినా కూడా సాయంత్రం వచ్చేటట్టు ప్లాన్ చేసుకోరు. నైట్ నిద్ర చేసుకోవచ్చు, వీలైతే పొద్దున ఎర్లీ మార్నింగ్ ఆరు గంటలు ఏడు గంటల లోపు దర్శనం చేసుకోవాలి. ఒకవేళ ఎనిమిది దాటిందంటే ఇంకో ఇంకా ఎంత దూరం పోవాలో తెలియదు, పోతూనే ఉన్నాం, పోవాల్సిందే తప్పదు, ఏం కాదు. కానీ మొత్తం బద్రీనాథ్ ఊరంతా చూపిస్తూ ఉన్నాడు. ఇక్కడ సైడ్ ఇప్పుడే రావడం ఫస్ట్ టైం, ఇది ఆరోసారి, కానీ ఒక్కసారి కూడా ఇటు సైడ్ రాలే, అవసరం రాలేదు. ఈసారి మాత్రం ఇంత పెద్ద లైన్లకు వస్తూ ఉన్నా. మొత్తానికి లైన్లకు అయితే వచ్చేసినాము. ఇక చూడరు, ఇక్కడ నుంచి స్టార్ట్ అయితే కమ్సే కమ్ ఒకటిన్నర గంటన రెండు గంటలన్నా పడుతుంది ఇప్పుడు ఖచ్చితంగా. ఇదే లైన్.
చాలు.
లైన్లకు వచ్చినందుకు ఆనందంగా ఉంది. దర్శనం తర్వాత సంగతి. దర్శనం లైన్లకు వస్తే ఇక లొకేషన్ చూడరు ఎట్లా ఉంది, అబ్బా అమ్మ అమ్మ మామూలుగా లేదు. లైన్ అయితే పెద్దగా ఉంది కానీ ఎవ్వరు బాధపడతలేరు, ఎందుకంటే ఈడ ఉన్న లొకేషన్ చూసి ఫోటోలు దిగనికనే సరిపోతుంది. అంత మంచిగా ఉంది లొకేషన్ అయితే. పైన ఆకాశం, పైన బ్లూ, కింద గ్రీన్, మధ్యలో మంచు పర్వతాలు. ఇగో ఈడ మన తెలుగు బ్యాచ్ కూడా వచ్చారు. వీళ్ళైతే ఫోటోల కోసం కొట్టుకుంటారు, నన్ను దించురా నన్ను దించురా అని.
వీడియో
ఎక్కడి నుంచి వచ్చిర్రు బ్రో?
వీడు చాలా
మా ప్లాన్ వేసిన వీడే.
hyderabad?
ఆ, hyderabad నుంచి వచ్చినాం.
ఎక్కడి నుంచి వచ్చిర్రు బ్రో?
hyderabad కవాడి కూడా.
కవాడి కూడా. ఇగో వీళ్ళైతే మామూలు కొట్టుకుంటలేరు, నన్ను దించు నన్ను దించు అని ఇది కొట్టుకుంటున్నారు వీళ్ళైతే.
మనం ప్లాన్ వేసినోడు దించాలి కదా అన్న మరి.
అంతే కదా, మరి తీయాలి కదా.
ప్లాన్ ఇంకో పట్టుకొని వచ్చిండు, ఫోటోలు దించంటే దించుతున్నాడు.
దించలేడా? కూర్చోబెట్టి దించు, దించిన దాకా ఇంటికి పోకురి.
ఆడు మాత్రం దించుకుంటున్నాడు అన్ని ఫోటోలు.
చలో చలో, ఎట్లా అనిపిస్తుంది బద్రీనాథ్?
సూపర్ అన్న.
Kedarnath కూడా అయిపోయిందా?
Kedarnath అయిపోయింది.
మంచిగా అనిపించిందా?
సూపర్. స్పర్శ స్పర్శ దర్శనం అయింది, సూపర్ అయింది అసలు.
ఫస్ట్ టైమా? ఓకే okay, right right. ఇక్కడికి వస్తే ఈ ఏరియానే అట్లా ఉంటుంది, చూస్తే మళ్ళీ పోబుద్ది కాదనమాట. నేనైతే సిక్స్త్ టైం వచ్చిన, ఇప్పటికి పదిసార్లు చెప్పుంటా సిక్స్త్ టైం వచ్చినా సిక్స్త్ టైం వచ్చినా అని. ఎందుకు వచ్చినా అంటే లొకేషన్ అట్లాంటిది అనమాట. ప్రతి ఇయర్ రావాలనిపిస్తుంది అంతే. ఇంకా నాలుగు గంటల లైన్ల వెయిటింగ్ తర్వాత దర్శనానికి వచ్చేసినాం. జై బోలే బద్రి విశాల్ కి జై, బోలే బద్రి విశాల్ కి జై, బోలే బద్రి విశాల్ కి. భర్పూర్ దర్శనం అయితే అయింది. ఇగో మనోళ్ళు కూడా ఉన్నారు, అందరికీ సూపర్ దర్శనం అయింది. బ్రో ఎట్లయింది దర్శనం? జై బోలే బద్రి విశాల్ కి జై, బోలే బద్రి విశాల్ కి జై, బోలే బద్రి విశాల్ కి.
గర్భాలయంలోకి కెమెరా అలో లేదు కాబట్టి బద్రీనారాయణ అయితే చూపించలేము. గర్భాలయానికి ఉన్నటువంటి శిఖరాన్ని దర్శనం చేసుకుంటే సాక్షాత్తు ఆ బద్రీనారాయణ దర్శనం అయినట్టే. ఇప్పుడైతే మీకు గర్భాలయానికి ఉన్న శిఖరాన్ని దర్శనం చేపిస్తున్నా, చేసుకోండి. నెక్స్ట్ టైం డైరెక్ట్ బద్రీనాథ్కి వచ్చి స్వామివారి దర్శనం అయితే చేసుకోరి.
అమ్మ మొత్తానికి పొద్దున ఎనిమిది గంటలకు లైన్లకు పోతే రెండు గంటలకు దర్శనం చేసుకుని బయటికి వచ్చినాం. అది కూడా టెంపుల్ క్లోజ్ అయింది. ఒక గంట సేపు బ్రేక్, బ్రేక్ తర్వాత మళ్ళీ మూడు గంటలకు స్టార్ట్ చేసి మళ్ళీ నైట్ వరకు అయితే ఉంచుతారు. పొద్దున పూట మాత్రం మీరు కూడా ఎవరు రాకురి, పబ్లిక్ అంతా హెవీగా ఉంటారు, టూ మచ్ క్రౌడ్ అయితే ఉంటుంది, కష్టం. ఏం చేయరంటే సాయంత్రం వరకు బద్రీనాథ్ రానికే ప్లాన్ చేసుకోరి. మంచిగా సాయంత్రం వచ్చి దర్శనం చేసుకుంటే ఇంత క్రౌడ్ ఉండదు, ఇంత టైం పట్టదు. లైన్లో పోయినా ఒక అర్ధ గంటల దర్శనం అయితే అయిపోతుంది, ఆరామ్సే దర్శనం చేసుకోవచ్చు. నైట్ నిద్ర చేయరి, పొద్దున వీలైతే అభిషేకం టికెట్లు ఉంటే అభిషేకం పోండి. సాయంత్రం పూట అయితే అష్టోత్తరం ఉంటుంది, సహస్రం ఉంటుంది, చూసుకోండి. ఏది టికెట్ దొరికితే అది చేయించుకోరి, ఆన్లైన్లో బుక్ చేసుకోండి. కానీ మంచిగా సాయంత్రం పూట దర్శనానికి రారి. నేను ఇప్పటికీ ఆరు సార్లు దర్శనం చేసుకున్నా ఇవాళతోటి, కానీ ఎప్పుడు కూడా ఇంత డిలే కాలే. పొద్దున పూట దర్శనానికి ఎప్పుడు రాలే, ఇవాళ ఫస్ట్ టైం వచ్చిన. ఓన్లీ సాయంత్రం చేసుకునేది, లేకపోతే ఎర్లీ మార్నింగ్ అభిషేకం టైంలో వస్తుండే. మొత్తానికైతే దర్శనం అయితే మంచిగా అయింది, ఏమి ఇబ్బంది కాలే. లోపల కూడా ఎవరు ఇబ్బంది పెట్టలే, ఆరామ్సే దర్శనం అయితే చేసుకున్నాం. అంతా బద్రి విశాల్ దయ. చలో అది సంగతి. ఎలా అనిపించింది బద్రీనాథ్, నచ్చిందా? లోపలికి కెమెరా అలో ఉండదు, ఓన్లీ బయట నుంచి దర్శనం చేసుకోవాలి. మీకైతే దర్శనం చేయించిన, గోపురం కూడా దర్శనం చేసుకున్నారు కదా. ఒకవేళ మిస్ అయితే మళ్ళీ బ్యాక్ వెళ్ళి దర్శనం చేసుకోండి.
మీరు కూడా ఖచ్చితంగా ప్లాన్ చేసుకోరి, బద్రీనాథ్కి రారి, బద్రీ విశాల్ దర్శనం చేసుకోరి, ఆయన ఆశీర్వాదాన్ని పొందండి. ఓకే, ఏమంటారు? నేను రెగ్యులర్గా ప్లాన్ చేస్తూ ఉంటా. ఈ సెప్టెంబర్లో ఖచ్చితంగా వస్తున్నా. మీరు నాతో రావాలనుకుంటే Hyderabad Bull Rider నా ఇన్స్టా పేజ్కి మెసేజ్ పెట్టండి, మీకు రెస్పాండ్ అవుతా. మనం అందరం కలిసి చార్ధామ్కి ప్లాన్ చేసుకొని ఆరామ్సే వచ్చి దర్శనం చేసుకుందాం. చేపించే బాధ్యత నాది. ఓకే, ఏమంటారు? రెడీయా? ఇంకెందుకు లేటు, వెంటనే ఇన్స్టా పేజ్లో మెసేజ్ పెట్టుండ్రి. వీడియో చూశాక ఏమనిపించింది? నచ్చిందా? నచ్చితే మన వీడియోని వెంటనే లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, ప్రెస్ చేయండి. కొత్త వీడియోలు వస్తాయి, నోటిఫికేషన్స్ వస్తాయి. అలాగే ఈ వీడియోని చూసాక ఏమనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకే, చలో మరి ఇంకా వీడియోని ఇక్కడితో ఆపేస్తా ఉన్నా. మళ్ళీ నెక్స్ట్ ఇక్కడ నుంచి మనం Kedarnath వెళ్తున్నాం. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ ముందరికి వస్తా. అప్పటి వరకు టాటా, బాయ్ బాయ్, జై హింద్, జై భారత్, జై శ్రీరామ్.